Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి తాతయ్య గురించి. అంటే మనకి మన తాతయ్యతో బాండింగ్ ఎలా ఉండేది, మనము చైల్డ్హుడ్లో మన తాతయ్యతో ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఉంటున్నాము, ప్రతి ఒక్కరికి వాళ్ళ తాతయ్యతో బాండింగ్ ఉండే ఉంటుంది కదా. సో ఈ వీడియోలో ఓన్లీ ఎస్పెషల్లీ మా తాతయ్య గురించే కాదు, అందరి తాతయ్యల గురించి, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ మనవరాలు అండ్ మనవాళ్ళకి ఏ విధంగా కనెక్షన్ ఉంటుంది, వాళ్ళతో ఆప్యాయత అనురాగాలు ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కటి నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో కాబట్టి మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. తాతయ్య, my dear తాతయ్య. తాతయ్య అనగానే మనకి ఎక్కడో ఎమోషన్ బాండింగ్ ఉంటుంది కదా. అంటే మనకి ఇటు అమ్మ వాళ్ళ తా అంటే మదర్ సైడ్ తాతయ్య ఫాదర్ సైడ్ తాతయ్య ఇద్దరు మనల్ని ఒకేలాగా ట్రీట్ చేస్తారు. అదే నాన్నమ్మలు అమ్మమ్మలు అయితే కొంచెం పార్షాలిటీ చూపిస్తారు. అంటే కూతురు పిల్లల్ని ఒకలాగా, కొడుకు పిల్లల్ని ఒకలాగా ట్రీట్ చేస్తారు. కానీ తాతయ్యలు అలా కాదు, ఎవరి పిల్లలనైనా ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. సో అందుకే నాకు తాతయ్య అంటే చాలా ఇష్టం. సో ఇక తాతయ్య గురించి వచ్చేసరికి మనం చిన్నప్పుడు మనము సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు, బా మా ఊరికి మా ఇంటికి మా తాతయ్య వచ్చి తీసుకెళ్తారు ఊరికి ఊరికి నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను, హాలిడేస్ కదా, మా తాతయ్య మా ఇంటికి వస్తాడు, మమ్మల్ని తీసుకెళ్తాడు అని మనం ఖచ్చితంగా మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకునే ఉండే ఉంటాం కదా. ఈరోజు మా తాతయ్య వస్తాడు, నేను ఊరు వెళ్తున్నాను, బాయ్ అని ఇట్లా కొంచెం వాళ్ళకి ఆశ పుట్టించేటట్టు మనం మాట్లాడతాం. సో ఇక ఊరికి వెళ్తా ఊరికి తీసుకెళ్తాడు. అలా ఊరికి వెళ్ళేటప్పుడు ట్రైన్లో కానీ బస్సులో కానీ మనం చేసే అల్లరికి పాపం తాతయ్య చికాకు పడకుండా చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్తాడు. మనం ఎంత చికాకు చేసినా కానీ తాతయ్యకి అసలు కోపమే రాదు, అసలుకి ఎంత పేషెన్సీ తోటి ఉండి మనల్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇక మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా అన్న ఎప్పుడో ఒకసారి మన ఇంటిని చూడడానికి మన తాతయ్య మన ఇంటికి వచ్చేవాడు. అప్పుడు మనకి అనిపిస్తుంది కదా, అరే ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టాలి, ఎట్లా చేసినైనా ఈ ఒక్క రోజున మా తాతయ్యతో టైం స్పెండ్ చేయాలి అని ఫీలింగ్ వస్తుందా రాదా చెప్పండి? ఖచ్చితంగా వస్తుంది. మనము సమ్మర్ హాలిడేస్లో మనం మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికో మన నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మన తాతయ్యలు ఉంటారు కదా. ఆడ తాతయ్య వాళ్ళతో ఉన్నప్పుడు మన తాతయ్య మన కోసం పొద్దున్నే లేచి పాల కేంద్రానికి వెళ్ళి, అంటే మన డే ఎలా స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ పాలు తాగడంతో డే స్టార్ట్ అవుతుంది కదా, బ్రష్ చేసుకొని. సో మన కోసం ఫ్రెష్ పాలు దొరకడం కావడం కోసం పాల కేంద్రానికి వెళ్ళి వెళ్ళి పాలు తీసుకొచ్చి మనకి ఇష్టమైనట్లు పాలు కానీ టీ కానీ మన అమ్మమ్మ చేత పెట్టించేది. అప్పుడు అమ్మమ్మతోటి మనం ఎక్కువ మాట్లాడే వాళ్ళం కాదు, ఎక్కువ టైము మనం తాతయ్యతోటి టైం స్పెండ్ చేసేవాళ్ళం. అప్పుడు మనకి మన అమ్మమ్మకి కొంచెం పొసెసివ్నెస్ వచ్చేది, నాతో ఉండట్లేదు ఎప్పుడు విషయం తాతయ్యతోటే కావాలి, మీకు తాతయ్యనే కావాలి అంటూ అంటూ ఉండేది మన అమ్మమ్మ. సో మన తాతయ్య మన కోసం తీసుకొచ్చిన పాలతోటి అమ్మమ్మతో టీ చేపించి ఆ టీ తాగుకుంటూ ఒక్కొక్క సిప్ చేస్తూ చాలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ చాలా విషయాలను మాట్లాడుకునే వాళ్ళం. మన ఫ్యామిలీ విషయాలు కానీ బయట ఏ విషయాలు యూస్ఫుల్ విషయాలనే మాట్లాడుకునే వాళ్ళం. అన్నీ చెప్పేవాడు తాతయ్య, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా చేస్తే ఇలా ఉంటాం, ఇలా వేస్ట్గా ఏ చేయకూడదు అని ప్రతి ఒక్కటి చెప్పేవాడు. సో అప్పుడు మన తాతయ్య చెప్పిన ప్రతి ఒక్క విషయం మనకి ఇప్పుడు గుర్తుపెట్టుకుంటే మనకి ప్రతి ఒక్కటి చాలా యూస్ఫుల్, చాలా వాల్యుబుల్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మనకి చాలా స్టోరీస్ చెప్తారు. అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఫేస్ చేసిన అన్ని కష్టాల గురించి మనతోటి షేర్ చేసుకునేవాళ్ళు. ఆ కష్టాల గురించి చెప్పినప్పుడు అందులో నుంచి వాళ్ళు కష్టం నుంచి ఎలా బయటకు వచ్చారు, వాళ్ళు ఎదుర్కొ ఎలా ఎదుర్కొన్నారు ఆ కష్టాన్ని అనేటి అన్నీ ఆలోచిస్తుంటే ఇప్పుడు మనకు వచ్చే కష్టం చాలా తక్కువ. అప్పట్లో మన తాతయ్యలు అంత కష్టపడ్డారు, వాళ్ళు ఎలా ధైర్యంగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు మనం ధైర్యంగా ఉండొద్దు అనే స్పిరిట్ అనేది మనకు వస్తుంది. సో ప్రతి ఒక్కటి మనకి యూస్ఫుల్ అనే విషయాలు మన తాతయ్య మనతో షేర్ చేసుకునేవారు. అదే విధంగా మనకి నైట్ టైంలో సమ్మర్ కా సమ్మర్లో అయితే బయట పడుకునే వాళ్ళం కదా. సో నైట్ టైంలో సమ్మర్లో బయట పడుకునేటప్పుడు ఆకాశంలో చుక్కలు చూపిస్తూ చందమామను చూపిస్తూ తాతయ్య చాలా బోలెడన్ని కథలు చెప్పేవారు. ఆ కథలు మళ్ళీ ఆ కథలో మోరల్ స్టోరీస్ ఉండేటివి. ప్రతి ఒక్కటి మన లైఫ్కి అటాచ్ అయ్యే విషయాలే షేర్ చేసుకునేవారు, చెప్తూ ఉండేవారు. ఆ నీతి కథలు అవన్నీ చెప్తూ ఉంటే మనకి ఇప్పుడు ప్రతి ఒక్కటి గుర్తుకొచ్చినప్పుడల్లా ఓహో మా తాతయ్య ఆ రోజున అవి చెప్పాడు. సో ఎక్కడో ఒక్కడ ఏదో ఒక విషయంలో మనకి మన తాతయ్య గుర్తుకొస్తే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం కొన్ని తప్పులు చేస్తాం తెలిసి తెలియక. ఆ తప్పులని ఎలా చేయకుండా ఎలా ఉండాలి, ఏ వేలో వెళ్ళాలి, మన తాతయ్య మనకు చెప్పిన మంచి విషయాలన్నీ గుర్తుకు వస్తే ఇప్పుడు మనం ఏ తప్పులు చేయము. నీతి కథలు అవన్నీ చెప్తుంటే భలేగా అనిపిస్తుండే. అప్పుడు చెప్పిన నీతి కథల స్టోరీస్ ఇప్పుడు నేను మా బాబుకి చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చిన్నతనం మా తాతయ్య నాకు ఈ స్టోరీస్ చెప్పాడు, అవి చెప్తే వినడం వల్ల నేను గుర్తుకుండడం వల్ల ఈరోజు నేను మా బాబు కూడా చెప్పుకోగలుగుతున్నాను అనే ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్ నాకుంది. సో ప్రతి ఒక్కరికి వాళ్ళ తాతయ్యలు అందరూ అన్నీ చెప్తూ ఉంటారు. సో అదేవిధంగా మన తాతయ్య మనం పొట్ట పన్ అంటే పొలం పనులకు వెళ్తారు. మ్యాక్సిమం తాతయ్యలు అందరూ ఫార్మర్సే ఉంటారు మ్యాక్సిమం. సో మా తాతయ్య అంటే తాతయ్యలు మ్యాక్సిమం ఫార్మర్స్ ఉంటారు, కొంత కొంతమంది జాబ్లు అవి చేసి ఉండొచ్చు. మా తాతయ్య కూడా farmer and at the same time కొంచెం జాబ్ పర్పస్ జాబ్ చేశారు, రిటైర్ అయ్యి ఫార్మర్. సో అలా ఉండేది. మా తాతయ్య ఫార్మర్ ఫార్మర్గా ఉన్నప్పుడే చాలా వ్యవసాయం అని బాగా చేసేవాడు. పొలాలు అన్నీ కౌలు పట్టుకొని అన్నీ చేసేవాడు. హాలిడేస్లో మనం మన అమ్మమ్మ ఉన్న వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పొలం దగ్గరికి మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళేవాడు. అలా వెళ్ళినప్పుడు ఆ పొలంలో మన తాత చేసే కష్టం, ఓహో వ్యవసాయం చేయడం అని ఎంత కష్టమో, పాపం మన తాత ఎంత కష్టపడుతున్నాడు, ఎండలో చెమట వచ్చి ఇంత పంట పండిస్తున్నారు. సో అవన్నీ చూసినప్పుడు మనకి అన్నం తినే తిండిని వేస్ట్ చేయాలనిపించదు. అవన్నీ చూస్తాం కదా, ఎంత కష్టపడితే మనకి అన్నం దొరుకుతుంది, మన నోట్లోకి వెళుతుంది అనేది మనకు తెలుస్తుంది అక్కడ అన్నీ చూసినప్పుడు. కాబట్టి మనం తిండిని వేస్ట్ చేయం, మనం ఫుడ్ని వేస్ట్ చేయకుండా ఉండగలుగుతున్నాం. ఇప్పుడు చూసిన వాళ్ళకైతే ఫుడ్ వేస్ట్ చేయబుద్ధి కాదు, వాళ్ళ కష్టాన్ని చూసినాం. చూసిన వాళ్ళకైతే ఏహే పైసలు పెట్టి కొనుక్కున్నాం, రేపు వండుకోవచ్చులే పడేయచ్చులే అనుకుంటారు. అదే కష్టాన్ని కళ్ళతో చూసిన వాళ్ళకి ఎంత కష్టపడితే ఇది మన నోట్లోకి వస్తుంది అనేది వాళ్ళకి తెలిసిన వాళ్ళదే ఏ ఫుడ్ని వేస్ట్ చేయరు. సో అవన్నీ చూసినప్పుడు చాలా మన తాత మన కోసం ఎంత కష్టపడుతున్నాడు, ఈ వ్యవసాయంలో ఎంత కష్టం ఉంటుందా. ఆ వ్యవసాయం చేస్తున్నప్పుడు కూడా పాటలు పాడుతూ ఉంటే ఆ పాటల్లో నుంచి కూడా మన లైఫ్ లెసన్స్ వస్తూ ఉంటాయి. మన లైఫ్లో మనం ఎదుర్కొన్న విషయాల గురించి పాటల రూపంలో పాడుతూ ఉండేవారు పంట చేనులలో. సో అన్నీ భలేగా అనిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు అలాంటివి ఏమైనా ఉంటున్నాయి? ఏమీ ఉండట్లేదు. సో ఆ మెమరీస్ నాకు ఎందుకు ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకోవాలనిపించింది. మళ్ళీ మన తాతయ్య మన మన నుంచి వెళ్ళిపోతున్నాడు, ఊర్లోకి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు, మనం మన ఇంటి దగ్గర ఉంటాము. అప్పుడు మనకు ఎంతో కొంత పాకెట్ మనీ ఇచ్చేవారు, అది జాగ్రత్తగా దాచుకునే వాళ్ళము. సో అన్ని స్వీట్ మెమరీస్ ఉండే ఉంటాయి ప్రతి ఒక్కరికి. సో నా నాకు మా తాతయ్యకి ఇలా బోలెడన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఇక వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది. సో మీకు కూడా ఖచ్చితంగా నేను మా తాతయ్యతో ఉన్న మెమరీస్ని షేర్ చేసుకుంటే మీకు కూడా మీ తాతయ్యతో ఖచ్చితంగా ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి కదా. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, bye, see next video. Thank you for watching video.